హాయ్ అండి. పొద్దు పొద్దునే ఇన్స్టా ఓపెన్ చేశాను. ఇన్స్టాగ్రామ్లో ఒక లేడీ ఒక పని మనిషిని, పనివాడిని అనుకుంటాను, పట్టుకుని బండ బూతులు తిడుతున్నది ఆవిడ. అంటే ఇది ఎందుకు, ఇది చాలా వైరల్ అయిపోయిందనమాట. సిక్స్ ఎయిట్ అవర్స్ అయింది ఇది రిలీజ్ చేసి. ఎవరు రిలీజ్ చేశారు అంటే తర్వాత వైఎస్ఆర్ పార్టీకి చెందిన వాళ్ళు నారా భువనేశ్వరి గారు పనివాడిని పట్టుకుని ఇష్టం వచ్చినట్టు, అంటే ఇది ఏంటి, ఎంత బూతులు తిడుతున్నదంటే, అసలు ఎంత డెరాగేటరీ మాటలు మాట్లాడుతుందంటే, నిజంగా దళితులు ఎందుకు అసలు పెత్తందారులు అని ఆ మీద ఎందుకు దా పెత్తందారుల దాష్టీకం మీద ఎందుకు ఎదురు ఎదురు తిరిగారు అనేది సరే, మన తెలంగాణ మూమెంట్ అంతా మనకి బాగా తెలుసు. అక్కడ విప్లవాలన్నీ ఇట్లాంటి వీటి వీళ్ళ వీటి మూలంగానే జరిగినాయి. కానీ మనకి కూడా నువ్వు మన ముందు కళ్ళ ముందు కనిపించే ఇంతమంది మనుషులు, ఇట్లా చక్కగా పాలిష్డ్గా కనిపించే మనుషులు, ఇంత చదువుకున్నాము, ఇంత చేసాము, ఇంత డబ్బులు సంపాదించుకున్నాము, ఇంత అంటే చదువు సం చదువు ఉండగానే కాదు, డబ్బు ఉండగానే కాదండి, సంస్కారం ఉండాలి. ఆవిడ ఏం చదువుకుందో నాకు తెలియదు కానీ, అయితే అంత చాలా డెరాగేటర్ నీచంగా, అంటే ఒక దళిత పని పనివాడిని పట్టుకుని అంత మాటలు మాట్లాడుతున్నది అనమాట ఆవిడ. ఆశ్చర్యం వేసింది నాకు, ఇదేంటి నేనేం చూస్తున్నాను అనేది ఒక్కొక్కసారి నేను స్టన్ అయిపోయా స్టన్ అయిపోయాను అనమాట. వాళ్ళు ఇంగ్లీషులు మాట్లాడుతూ ఉంటారు, తిరుగుతారు, అన్ని దేశ విదేశాలు తిరుగుతారు, పెద్ద పెద్ద బంగ్లాలు కట్టుకుంటారు, పెద్ద పెద్ద నౌకర్లు చాక చాకర్లు, డబ్బులు లక్షలు లక్షలు నౌకర్లకే వెచ్చిస్తారు వాళ్ళు, జీతాలకే వెచ్చిస్తారు. మరి ఎందుకు ఇలాంటి వాళ్ళు వాళ్ళని వాళ్ళు ఎందుకు సంస్కరించుకోరో తెలీదు. కానీ ఇదేంటంటే ఇది ఆవిడనేదో చులకన చేయటానికి, కించ కించపరచడానికి కాదు, ఇది నా నా దృష్టిలో పడింది. అది మాది సోషల్ మీడియాలో ఉంది కాబట్టి ఇది నేను మీకు కూడా చూపించి మీతో పంచుకుందాం అనే ఉద్దేశంతో మాత్రమే నేను ఈ పని చేస్తున్నాను. నేను మీకు మీతో పంచుకుంటున్నాను అనమాట. ఒట్టి ఒక మచ్చు తునక మాత్రమే మనకు కనిపిస్తుంటే ఇట్లాంటి వాళ్ళు అసలు ఇంట్లో ఎంత అఘాయిత్యాలు, ఎంత దాష్టీకాలు చేస్తారు అనేది చాలా ఆశ్చర్యంగా ఉందండి. ఎందుకంటే వీళ్ళకి కనికరం పడి అసలు నిజానికి ఇంతంత ఆవిడ చాలా విసుగు, కోపం అన్నీ కనిపిస్తున్నాయి, వినిపిస్తున్నాయి ఆవిడ మాటల్లో. కానీ ఏంటంటే అసలు ఇంట్లో కూర్చుని హాయిగా ఈ డబ్బులు బాగా దండుకున్నారు, బాగా చక్కగాను తెలుగుదేశం వాళ్ళు కావచ్చు, ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీ కావచ్చు, ఎంతో సంపాదించుకున్నారు. దేనికి దేనికైనా పెత్తనం చలాయించారు, పదవులు అనుభవించారు, దేనికైనా ఏముంటుందండి, ఏ అంతమేముంటుంది అంట నేను. ఎంతకాలం సంపాదించుకుంటారు, ఎంతకాలం ఆనందిస్తారు? ఇంట్లో కూర్చుని హాయిగా ఆనందంగా ఉండొచ్చు కదా. ఈ విసుగు కోపతాపాలు ఎందుకంటే ఆవిడ ఈ వయసులో ఇంట్లో కూర్చుని రెస్ట్ తీసుకోవాల్సిన వయసులో రకరకాల వ్యాపకాల మూలంగా ఏంటంటే ఆవిడకి విసుగొచ్చేస్తున్నదనమాట. ఎన్నెన్ని పనులు పనులు ఒత్తిడులు మూలంగా. నేనేమంటానంటే ఇదే అంటారు వానప్రస్థం అంటారు. నోరు నోరు మూసుకుని మాలాంటి వాళ్ళందరూ ఇంట్లో కూర్చోవాలి. నేను కూడా చేతైనప్పుడు వీడియోలు చేస్తాను, లేకపోతే లేదు. ఇప్పుడు నేను ఒకటి వినిపిస్తాను, మీరు చూడండి జాగ్రత్తగా.
నీకంటే పెద్దింట్లో పుట్టిందాన్ని. చెత్త నా కొడుకుని చెత్త బుట్టలో పుట్టి కూడా ఆశాలు వేస్తారు. దేని పనికిరాదు, అడుక్కు తింటాను. బాస్టర్డ్, మీ అందరు మానిటర్ చేయడానికి నేను వస్తున్నాను. మా అక్క కూర్చుని అదే అంటానంటే ఏం నువ్వు చేసే పని, నిన్ను బ్రతకనివ్వరా ఈ గాడిదలు. చంపుకొని తింటున్నారు వచ్చింది. తప్పు నా కొడుకు, రోడ్డు మీద తిరిగే కుక్క దాని assholes.
దీని టెక్స్ట్ నేను చదువుతానండి. పోరా లం కొడక, ముష్టి నా కొడక, నేను మీకన్నా పెద్ద ఇంట్లో పుట్టిందాన్ని.
నీకంటే పెద్దింట్లో పుట్టిందాన్ని. చెత్త నా కొడుకుని చెత్త బుట్టలో పుట్టి కూడా ఆశాలు వేస్తారు.
చెత్త నా కొడుకులు చెత్త బుట్టలో పుట్టి కూడా వేషాలు వేస్తున్నారు,
దేని పనికిరాదు, అడుక్కు తింటాను.
దేనికి పనికిరారు, అడుక్కునే వెధవల్లారా, బాస్టర్డ్స్, మీ అందరినీ మానిటరింగ్ చేయలేక నేను చస్తున్నాను.
బాస్టర్డ్, మీ అందరు మానిటర్ చేయడానికి నేను మా అక్క కూర్చుని అదే అంటానంటే ఏం నువ్వు చేసే పని, నిన్ను బ్రతకనివ్వరా ఈ గాడిద.
మా అక్క కూర్చుని అదే చెప్తుంది, ఏంటి నువ్వు చేసే పనులను, నిన్ను బతకనివ్వరా ఈ గాడిదలు,
చంపుకొని తింటున్నారు వచ్చింది.
చంపుకుని తింటున్నారు.
తప్పు నా కొడుకు, రోడ్డు మీద తిరిగే దాని
తప్పుడు నా కొడక, ఊడిగం చేసే కుక్క, ఒక్కదానికి పనికిరారు, ఫక్కింగ్ యాస్ హోల్స్.
లంజా. నేను నీకంటే పెద్దింట్లో పుట్టిందాన్ని.
అదండి సంగతి. కాబట్టి ఏంటంటే నాయకుడు, పెద్ద నాయకుడు, ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన చాలా పెద్ద నాయకుడు, వారి భార్య, వారి కుటుంబం, వారి వ్యవహారం, వారి కుటుంబం, వారి పార్టీ, వాళ్ళకి సంబంధించిన వాళ్ళందరూ కూడాను ఈ ఇలాగ చక్కటి ప్రవర్తన ప్రవర్తిస్తూ ఉంటారు. చాలా కను చాలా ముచ్చటగా ఉంటుంది మనకు కూడా చూడటానికి. అయితే ఏంటంటే జనాలు ఇప్పటికైనా తెలుసుకోండి, పెత్తందారులు అని ఎందుకంటాడు జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఇప్పుడైనా అర్థమై ఉంటుంది. నాకైతే బాగా తెలుసు. ఇట్లా ఇంతకంటే చాలా ఎక్కువ చూశానండి, చాలా దాష్టీకాలు చూశాను నేను మెడ్రాస్లో ఉన్నప్పుడు. చాలా చాలా ఇదే సినిమా సినిమా ఫీల్డ్లోనే ఉండేవాళ్ళం ఉండే ఉండేవాళ్ళం కాబట్టి ఆ రోజు మా మా లైఫ్ లైఫ్ సినిమా ఫీల్డ్లోనే కాబట్టి ఇవన్నీ చూస్తూ ఉండేవాళ్ళం కానివ్వండి. ఇప్పుడు ఇంకొకసారి షాక్గా అనిపించింది అనమాట ఇదన్నీ చూస్తుంటే. పాపం చంద్రబాబు గారికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలనిపిస్తుంది ఇట్లాంటి వాళ్ళని చూస్తూ, అసలు ఎంత భరి భరిస్తున్నాడు. ఇంకా ముఖ్యంగా ఏంటంటే ఆయన చాలా చిన్న కుటుంబం నుంచి వచ్చినవాడు, ఈవిడ పెద్ద కుటుంబం నుంచి వచ్చిన ఆవిడ. మరి ఎంత మరి అవన్నీ కూడాను చూసి ఉంటాడు ఆయన కూడాను. మరి ఆయన ఆయనకు కూడా చాలా ఇవన్నీ కూడాను ఆయన అనుభవించినందుకు ఇవన్నీ కూడాను చూసి తట్టుకుని చక్కగా బా బయటకు వచ్చి చక్కగా హాయిగా హ్యాపీగా తమ్ముళ్ళు అని మాట్లాడుతున్నందుకు ఒకసారి హ్యాట్సప్ చెబుదాం ఆయనకి. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. నేను ఈవిడ్ని కించపరచడానికైతే మాత్రం డెఫినెట్గా చేయలేదండి. వైరల్ అయిపోయింది బాగా ఇన్స్టాలో, కాబట్టి ఏంటంటే నా ఇన్స్టాలో కూడా వచ్చింది కాబట్టి నేను చూపిస్తున్నాను. నేను ఎవరికి కూడాను నేను ఆవిడని ఏదో తప్పుపరచాలని కించపరచాలని, సిస్టమ్ ఎలా ఉన్నది మనకి, డబ్బులు ఉన్న వాళ్ళకి డబ్బులు లేని వాళ్ళకి సిస్టమ్ ఎలా ఉన్నది, ఎలా పనిచేస్తున్నది, పని వాళ్ళని ఎలా ట్రీట్ ట్రీట్ చేస్తున్నారు అనేది మాత్రమే ఒక్కటే ఈ ఒక్కటి మాత్రమే మీకు నేను చూపించాలని. పైగా ముఖ్యంగా పాలిష్డ్గా కనిపించే ఫ్యామిలీసు, పాలిష్గా ముఖ్యంగా ఒక నాయకుల కమ్మ ఇళ్ళ ఇళ్లల్లో ఉన్న ఉండే లేడీసు ఎలా మాట్లాడకూడదు, ఎలా మాట్లాడుతున్నారు ఏ అనేది మీకు చూపించడానికని నేను చేసిన వీడియో. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.